Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ యానీ డయానా గ్రేస్. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం లాంఫామ్లో కీటక శాస్త్రంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం కొర్ర పంటను ఆశించే పురుగుల యాజమాన్యం. కొర్ర సాంప్రదాయమైనటువంటి చిరుధాన్యాల పంట. అనాదిగా పోషకాహారాన్ని అందించటంలో కొర్ర పంట ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. మాంసకృతులు, అలాగే పిండి పదార్థాలు, పీచు పదార్థాలతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ ఇలాంటి ఖనిజాలని పోషణలో ఇవ్వటంలో కూడా కొర్ర చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా 35,000 ఎకరాలలో కొర్ర పంటను సాగు చేస్తున్నారు. 70% విస్తీర్ణాన్ని అత్యల్ప వర్షపాతమైనటువంటి కర్నూలు, అనంతపురం జిల్లాలో ఈ కొర్ర పంటని మనం సేద్యం చేస్తున్నారు. మిగతా 30% కడప, చిత్తూరు, గుంటూరు, విజయనగరం, ప్రకాశం మరియు విశాఖపట్నం జిల్లాల్లో కొర్ర పంటని సాగు చేస్తూ ఉన్నారు. అయితే కొర్ర పంటని కొన్ని పురుగులు ఆశించి నష్టం కలుగజేస్తున్నాయి. మనం కనుక తగిన సమయంలో తగిన యాజమాన్య చర్యలను కనుక చేపట్టినట్లయితే తప్పకుండా ఈ కొర్ర పంటని మనము రక్షించుకొని అధిక దిగుబడులను సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పుడు చెప్పేటువంటి మెలకువల్ని పాటించవలసిందిగా కోరడమైనది. మన కొర్ర పంటను ఆశించే పురుగులలో ముఖ్యమైనది కాండం తొలిచే పురుగు, అలాగే గులాబీ రంగు పురుగు, మూడవది ఆర్మీ వామ్, దీన్నే కట్వామ్ అని కూడా అంటారు. తర్వాత ఈ కొర్ర పంటను ఆశించే వాటిల్లో చెదలు, తర్వాత మిడతలు కొన్ని ముఖ్యమైనటువంటి పురుగులు. ఈ కొర్ర పంటను ఆశించేటువంటి పురుగుల యొక్క యాజమాన్యాన్ని ఇప్పుడు మనము వివరంగా తెలుసుకుందాం. మొదటిది కొర్ర పంట ఆశించే వాటిల్లో ముఖ్యమైనది కాండం తొలిచే పురుగు. దీన్నే కైలోపార్థెల్లస్ అంటారు. ఇది ఖరీఫ్ పంటను ఆశించేటువంటి ముఖ్యమైనటువంటి పురుగు. దీని రెక్కల పురుగు పసుపు రంగులో ఉంటాయి. పసుపు రంగులు కలిగి అంచులు, ముందు జత రెక్కల యొక్క అంచులు నలుపు రంగులో ఉంటాయి. లద్దె పురుగు మాసిపోయిన తెలుపు రంగులో ఉండి ఊదా మరియు గోధుమ రంగు తల కలిగి ఉంటుంది. దీని శరీరం మీద అనేకమైనటువంటి నల్ల మచ్చలు, అనేక రంగు మచ్చలు దీని శరీరం మీద ఉంటుంది. వీటితో పాటు గులాబీ మరియు గోధుమ రంగు కలిసినటువంటి చారలు, అతుకులు కలిగినటువంటి చారలను కూడా మనము ఈ కాండం తొలిచే పురుగు మీద చూడవచ్చు. ఇవి ఎలా నష్టం కలుగజేస్తుంది అంటే, ఇది దాదాపుగా పంటని 30 రోజుల నుంచి ప్రతి దశలోనూ కొర్ర పంటను ఆశించే అవకాశం ఉంది. కాబట్టి రైతులు తగు జాగ్రత్తలను చేపట్టాలి. గుడ్ల నుండి వెలువడినటువంటి లద్దె పురుగులు మొవ్వ మీద ఇవి చేరి మొవ్వని తినడం వల్ల మొవ్వ ఎండిపోతుంది. దాన్ని మనం డెడ్ హార్ట్స్ అని అంటారు, లేదా మొవ్వ చనిపోవటం అని కూడా అంటారు. దీని యొక్క నివారణ చర్యలకి మనము కార్బోఫిరాన్ 3G granules అనేది వాటిని 8 కేజీలు ఎకరానికి మనము తడి ఉన్నప్పుడు గనక మనం చల్లుకున్నట్లయితే ఈ కాండం తొలిచే పురుగు యొక్క నివారణలో మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఒకవేళ కాండం తొలిచే పురుగు అధిక ఉధృతి కనుక ఉన్నట్లయితే అప్పుడు క్లోరాంట్రినిలిప్రోల్ అంటే కొరాజెన్ అనే మందుని ఎకరానికి 60 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. తర్వాత మనకి కొర్రను ఆశించే మరి ఒక ముఖ్యమైనటువంటి పురుగు ఆర్మీవామ్. దీన్నే మనము మిథిమ్నా సపరేటా అంటాము. దీని యొక్క రెక్కల పురుగులు చాలా బలంగా ఉండి ముందు జత రెక్కలు గోధుమ రంగులో నల్లని మచ్చలు కలిగి ఉంటాయి. లద్దె పురుగు బాగా ముదురు పచ్చ రంగు కలిగి గోధుమ రంగు చారలు కలిగి ఉంటాయి. ఆర్మీ వామ్ యొక్క లద్దె పురుగులు గింజలు గట్టబడే దశలో పైరును ఆశించి రాత్రి వేళలో కంకులను కొరికి కత్తిరించి వేస్తాయి. ఈ పురుగులు రాత్రి వేళల్లో అధిక నష్టం కలుగజేస్తాయి. పగటి వేళలో మొక్కల యొక్క మొదల్లో ఉండి అలాగే పిలకల మధ్యలో ఇవి దాగి ఉంటాయి. ఈ ఆర్మీ వామ్ యొక్క నివారణకు ఇమామెక్టిన్ బెంజోయేట్ ప్రోక్లేమ్ అనే మందుని ఎకరానికి 80 గ్రాములు లేదా క్లోరాంట్రినిలిప్రోల్ అనే మందుని 60 మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ అనే మందుని 60 మిల్లీలీటర్లు లేదా స్పైనోటోరామ్ అనే మందుని ఎకరానికి 100 మిల్లీలీటర్లు మనము 200 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ పురుగు ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే విషపు ఎర్రల్ని తయారు చేసుకొని సాయంత్రపు వేళల్లో వాటిని వెదజల్లుకోవాలి. విషగుళికలు తయారు చేయడానికి 10 కేజీల తవుడు, 2 కేజీల బెల్లం, అలాగే 100 మిల్లీలీటర్ల థయోడికార్బం మందుని కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని సాయంత్ర సమయంలో పొలంలో వెదజల్లుకోవాలి. అలాగే కొర్ర పంటను ఆశించే వాటిలో మరో ముఖ్యమైనటువంటి పురుగు గులాబీ రంగు పురుగు. ఈ పురుగు దాదాపుగా రబీ కాలంలో ఎక్కువగా ఆశించి పంటని నష్టం కలుగజేస్తుంది. రెక్కల పురుగు మనకి గడ్డి రంగులో ఉండి గోధుమ రంగు చారలు ఉంటాయి. అలాగే వెనక జత రెక్కలు తెలుపు రంగులో ఉంటాయి. అలాగే 3 నుండి 4 దశ లద్ద పురుగు గులాబీ రంగులో ఉండటం వల్ల దీన్ని గులాబీ రంగు పురుగు అని అంటారు. ఇది ఎలా నష్టం కలుగు చేస్తుందో ఇప్పుడు మనం చూద్దాము. గుడ్డు నుండి బయటకు వచ్చినటువంటి పిల్ల పురుగులు ఆకుల మీద ఉన్నటువంటి పత్రహరితాన్ని గోకి తినటం వల్ల ఆకుల మీద అక్కడక్కడ పలచగా కనబడతాయి. అలాగే ఇది మొవ్వ విచ్చుకోక ముందు ఆకులను తినడం వల్ల మొవ్వ విచ్చుకున్న తర్వాత వరుసగా సాగినటువంటి రంధ్రాలని మనము చూస్తాము. వాటిని మనము షార్ట్ హోల్స్ అని కూడా అంటారు. అలాగే లార్వాలు కాండంలోనికి వెళ్ళి ఎస్ ఆకారంలో సొరంగాలు చేసి లోపల కాండాన్ని తినివేస్తుంది. అలాగే ఒక్కొక్క సొరంగంలో సుమారుగా 3 నుంచి 4 లద్దె పురుగులు ని మనము గమనించగలము. అలాగే ఇది మొవ్వను ఆశించి తినటం వల్ల మొవ్వ చనిపోతుంది. దీన్ని డెడ్ హార్ట్స్ అని కూడా అంటాము. మనం కాండం తొలిచే పురుగు అలాగే గులాబీ రంగు పురుగులో మొవ్వ చనిపోవటం చూస్తూ ఉంటాము. ఈ గులాబీ రంగు పురుగు గనక మనకి కంకులు ఏర్పడే దశలో గనక కంకుల్ని ఆశించినట్లయితే కంకుల్లో మనము తెల్ల కంకుల్ని గమనిస్తాము. అన్ని కంకులో ఉన్నటువంటి గింజలన్నీ తాలు గింజలు అవుతాయి. దీన్నే మనము వైట్ ఇయర్స్ అని కూడా పిలుస్తారు. ఈ గులాబీ రంగు పురుగు నివారణకు మనము 3000 ppm వేప నూనెని 600 మిల్లీలీటర్లు 200 లీటర్ నీటిలో కలిపి ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. లేదా 5% వేప గింజల కషాయాన్ని మనము వాడుకోవాలి. ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే క్లోరాంట్రినిలిప్రోల్ మందుని ఎకరానికి 60 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత తేలికపాటి నేలల్లో మనకి ఈ చెద పురుగులు కొర్ర వేరులని ఆశించి ఎక్కువ నష్టం కలుగజేస్తాయి. కొర్ర వేరుల్ని ఆశించటం వల్ల మొక్కలు ఎండిపోయి చనిపోతాయి. చెదల నివారణ కోసము చివరి దుక్కిలో ఫాలిడాల్ పొడి మందుని 10 నుండి 12 కేజీలు బాగా మట్టిలో కలిసేటట్లు వేసుకొని దున్నాలి. దీని ఉధృతి గనక మనకు గమనించినట్లయితే ఫిప్రోనిల్ 3G గుళికల్ని సుమారుగా 17.5 కేజీలు గుళికల్ని 50 కేజీల ఇసుకలో కలుపుకొని వెదజల్లుకొని నీరు గనక పెట్టినట్లయితే ఈ ఫిప్రోనిల్ గుళికలు చక్కగా పనిచేసి చెదల నివారణకి చక్కగా తోడ్పడుతుంది. కాండం తొలిచే పురుగు, గులాబీ రంగు పురుగు, ఆర్మీ వామ్ ముందుగానే మనం చక్కగా గమనించుకొని తగిన యాజమాన్య చర్యలను గనక మనం చేపట్టినట్లయితే కొర్రలో అధిక దిగుబడులను సాధించి అధిక లాభాలను పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.